వచ్చే ఆదివారం మర్చిపోకండి మూడు ఆదివారం గనుక ప్రభురాత్రి భోజనం ఉంది కనుక రొట్టె విరుచుట ద్రాక్ష రసము సేవించుట మన ఇవ్వబడిన నిబంధన కనుక సిద్ధపడి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను మందిరం ఎక్కడ కట్టారు మందిరం ఎప్పుడు కట్టారు మందిరం ఎలా కట్టారు మందిరం ఎవరు కట్టారు వచ్చే ఆదివారం అద్భుతమైన సందేశం దృశ్యాలతో సహా మేము తీసుకురాబోతున్నాం ఎన్నడూ కని విని ఎరుగుని రీతిలో అద్భుతమైన సందేశం అద్భుతమైనటువంటి దృశ్యంతో కూడినటువంటి వర్తమానాన్ని మీరు వినండి మీతో పాటు మీ బంధువులను స్నేహితులు కూడా తప్పక వచ్చే ఆదివారం తీసుకురండి ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు ఉదయం తొమ్మిది గంటలకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఆరాధనలకు రండి కుటుంబంగా రండి స్థలం కలవరి టెంపుల్ అనంతపురం వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్ ఆలమూరు రోడ్ రుద్రంపేట అనంతపురం